విస్తారంగా వర్షాలు కురవటం...దీనితోడు ఎగువ ప్రాజెక్టుల నుంచి పులిచింత ప్రాజెక్టుకు భారీగా వరద నీరు చేరుతున్నాయి. దీంతో ప్రాజెక్టు అధికారులు ఐదు గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేశారు. ప్రాజెక్టు ఇన్ఫ్లో మూడు లక్షల డెబ్బై ఒక వేల ఎనభై ఆరు క్యూసెక్కులు ఉండగా, అవుట్ఫ్లో ఒక లక్ష ఆరు వేల రెండు వందల అరవై మూడు క్యూసెక్కులు ఉన్నది. ఇప్పటివరకు నీటి సామర్థ్యము నలభై ఐదు పాయింట్ డెబ్బై ఏడు టీఎంసీలు కాగా, అనగా నూట డెబ్బై ఐదు అడుగులు ఎత్తు నీటి సామర్థ్యం ఉంది. ఐదు గేట్లు ఎత్తివేసి దిగువకు నీరు విడుదల చేస్తుండగా కృష్ణా నదీ పరివాహక ప్రాంత ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. JVK NEWS, ప్రతి అక్షరం సామాన్యుడి పక్షం.
తప్పులే దాంట్లో.